ఒక గ్రామంలో పింకీ అనే చిన్న అమ్మాయి ఉండేది. ఆమెకు ప్రకృతి, జంతువులు అంటే చాలా ఇష్టం. ప్రతిరోజూ తోటలో చెట్లతో ఆడుతూ ఆనందంగా గడిపేది. ఒక రోజు ఆమె తోటలోకి వెళ్ళినప్పుడు గడ్డి మధ్యలో చిన్న కుందేలు కనబడింది. అది చాలా ముద్దుగా ఉంది. కుందేలు కాలి వద్ద గాయంగా కనిపించింది. పింకీ ప్రేమగా దాన్ని ఎత్తుకుని తన ఇంటికి తీసుకెళ్ళింది. ఆమె కుందేలు కాళ్లపై మందు వేసి, పాలు, బిస్కెట్లు పెట్టింది. కొన్ని రోజులకే కుందేలు పూర్తిగా కోలుకుంది. పింకీ దానికి బన్నీ అనే పేరు పెట్టింది. బన్నీ ఎప్పుడూ పింకీ వెంటే తిరుగుతుండేది. వారు ఇద్దరూ గడ్డి మీద దూకుతూ, పూలతో ఆడుతూ, తినిపించుకుంటూ ఆనందంగా గడిపేవారు. పింకీ స్కూల్కి వెళ్ళినప్పుడు బన్నీ తోట వద్ద వేచి ఉండేది. స్కూల్ నుంచి వచ్చినప్పుడు బన్నీ పరిగెత్తుకుంటూ వచ్చి పింకీని పలకరించేది. ఒక రోజు గ్రామంలో పెద్ద వర్షం పడింది. బన్నీ ఎక్కడో కనిపించకుండా పోయింది. పింకీ చాలా కంగారుపడి వెతికింది. చివరకు తోట వెనుక ఒక పెద్ద చెట్టు దగ్గర బన్నీ నానుతున్న తిన్నెలో చిక్కుకొని ఉండటం చూసింది. పింకీ వెంటనే బన్నీని రక్షించి వళ్ళు తుడిచి గట్టిగా దగ్గరగా పెట్టుకుంది. ఆ రోజు నుండి పింకీ బన్నీకి తానే గొప్ప స్నేహితురాలని బాగా తెలుసుకుంది. దీనిలో నీతి ఏమిటంటే, ప్రేమ, అనురాగం, జంతువుల పట్ల కరుణ ఉంటే అవి మనకు నిజమైన స్నేహితులవుతాయి.